జయ వనదుర్గ దేవత, అమ్మవారు, అడవి దేవత, కొండ దేవత, కోయ దేవత, అమ్మవారు, సమ్మక్క సారక్క తల్లి, పగిడిద్దరాజు, జంపన్న గారు, అనుగ్రహ దేవత, అమ్మవారు కటాక్షణం, అమ్మవారు జన్మాత, దంతేశ్వరి, భ్రమరాంబవి. ఓం నమః శివాయ. జన్మం జీవితం ఆధారం అంటే మీ కుటుంబ బలంగా చూసుకుంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కర్కాటక రాశి. కర్కాటక రాశి అంటే ఈ రాశి గల వాళ్ళకి ఆదాయ బలంగా చూసుకుంటే వాళ్ళకి గట్టిగానే ఉంది, ఖర్చు కొంచెం తక్కువగా ఉంది. అంటే 11 ఆదాయం, ఖర్చు 2, అవమానం 2, రాజ్యపూజ్యతంలో మాత్రం 4గా ఉంది. అంటే వీళ్ళు ఇరుగుగా చూసుకుంటే సరి సమానంగా ఉంటుంది. అది స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఈ కర్కాటక రాశి గల వాళ్ళకి. కానీ ఆదాయాన్ని మించిన ఖర్చు లేదు. కానీ కాకపోతే అవమానాన్ని మించిన రాజ్యపూజితం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఇంట్లో మాత్రానికి కొద్దిగా ఇబ్బంది పరంగా ప్రయత్నం జరిగే అవకాశాలు కొన్ని ఉన్నాయి. ఇబ్బంది పరంగా అంటే వాళ్ళ కుటుంబంలో మానసికంగా ఆర్థికంగా కాకుండా వాళ్ళకి లేనిపోని కొన్ని విషయాలను కొని తెచ్చుకుంటారు. అంటే వాళ్ళ మనసులో లేని కొన్ని కోరికలను బయట కలిగించుకొని కుటుంబ పరంగా దూరం అయిపోతుంటారు. భార్య కానీ భర్త కానీ చెప్పుడు మాటలకు ఎక్కువగా విలువిస్తుంటారు. ఆ చెప్పుడు మాటలను బట్టి కుటుంబంలో ఈ ఆదాయం వచ్చేది కూడా భంగం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రాజపూజితంగా ఉండే వాళ్ళు కూడా అవమానానికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మంచి పేరు సంపాదించుకొని చెడ్డ పేరు సంపాదించుకుంటున్న దానికి క్షణం కూడా టైం పట్టకుండా వాళ్ళకి ఆ చెడ్డ పేరును మోసే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ కర్కాటక రాశిలో వాళ్ళకి చూసుకుంటే ఆదాయంలో కంటే ఖర్చు అనేది తక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు దేనికైనా సరే ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి ఒక్క కుటుంబ పనిలో కానీ ఆదాయం పనిలో కానీ ఏ పని చేసినా కూడా వాళ్ళకి కలిసి వస్తుంది. కానీ కాకపోతే చుట్టుపక్కన ఉండే వాళ్ళు మాత్రానికి వీళ్ళ మీద ఎక్కువగా ఈర్ష్య పడుతుంటారు. వీళ్ళకి ఖర్చు లేదు, సంపాదన కలుగుతుంది, ఆదాయం మిగులుతుంది, అనుకున్న పని జరుగుతుందనే ఒక ఆలోచనతో కొంతమంది మీ మీద చెడు చూపులు పెడుతుంటారు. అప్పుడు కూడా మీరు కొంతమంది వాళ్ళకి కొన్ని విషయాలు మీరు చెప్పకపోయినా కూడా వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయి. అంటే మీ నడవడికని బట్టి. అదేవిధంగా మీరు ఏ పని చేసినా కూడా కొన్ని పనులు కలిసి రావాలి అంటే బుధవారం కానీ శుక్రవారం కానీ ఏ పని చేసినా కూడా మీరు ఒక వ్యాపారం కానీ ఒక కార్యం ఏదైనా చేయాలనుకున్నా కానీ ఆ రోజుల్లో పెడితే మీకు ఖచ్చితంగా అది వర్తిస్తుంది. అదేవిధంగా సరస్వతి చదువుకునే పిల్లలకి చదువు విషయంలో కొద్దిగా జ్ఞాపకశక్తి, దాని మీద గుర్తుపెట్టి శ్రద్ధగా చదవకపోవడం, ఏకాగ్రత తగ్గిపోవటం ఉంటుంది. మనం ఎంత చెప్పినా కూడా ఆ పిల్లలు పట్టించుకోరు, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. మనం ఏది చెప్పినా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. లక్ష్మి అయితే కలిసి రాదు. చదువు పరంగా చూసుకుంటే వాళ్ళకి ఎదుగుదల ఉండదు. మనకన్నా వెనకొచ్చిన వాళ్ళు, మనతో పాటు చదువుకున్న వాళ్ళకి మంచి మార్గం దొరుకుతుంది. కానీ మనం చేసే ప్రయత్నం మాత్రం కొంచెం ఆటంకంగా కలిగి అడుగున పడే అవకాశం. అది ఉద్యోగపరంగా కావచ్చు, చదువు పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు. కానీ అదేవిధంగా మీకు కొన్ని చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే మీకు ఆర్థికంగా కానీ ఇటు కుటుంబ పరంగా కానీ ఉంటున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ కస్టమర్లు వచ్చేటప్పుడు కూడా కొంతమంది మీ దగ్గరికి మంచి సరుకు ఉన్నా కూడా పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంటారు. అప్పుడు ఏ వ్యాపారం చేసినా కూడా ఆదాయం అనేది పెద్ద కనిపించదు. మీరు చేయాల్సిన పనిలో కూడా కొన్ని పనులు మీకు దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి. అదేవిధంగా కళ్యాణం కాని స్త్రీలు అయితే వాళ్ళకి ఎన్ని విధాలుగా సంబంధాలు చూసినా కూడా అలా వచ్చి చూసి వెళ్ళిపోతుంటారు. కానీ ఆ సంబంధాలు కొన్ని కలిసి రావు, వాళ్ళకి కొన్ని ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే వాళ్ళకి వయసు చిన్నదైనా కూడా వాళ్ళకంటే వెనక వయసు అయిపోయిన వాళ్ళకి కూడా కళ్యాణం జరుగుతాయి, కానీ వీళ్ళకి జరగవు. దేనివల్ల అంటే కర్కాటక రాశి ఉన్న వాళ్ళకి చెప్పాను కదా, ఆదాయపరంగా గట్టిగా ఉంటుంది, రాజపూజితంగా గట్టిగా ఉంటుంది. కానీ ఈ మధ్యలో వచ్చే వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. తర్వాత నవగ్రహాలు అంటే 9 ఉంటాయన్నమాట. ఈ నవగ్రహాలు ఈ 9 వల్ల కొన్ని ఇబ్బందులు కలిగిస్తుంటుంది. మనకు డబ్బున్నా, ధనం ఉన్నా, పేరు ప్రతిష్టలు ఎన్ని ఉన్నా కూడా అవమానానికి గురి చేస్తుంటాయి. కొన్ని విషయాల్లో మనం అనుకున్న పనులకు కూడా రానివ్వకుండా అడ్డుపడుతుంటాయి. ఈ కొన్ని గ్రహాల వల్ల కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి స్థాన బలాన్ని బట్టి చూసుకుంటే ఈ యొక్క సంవత్సరము ఈ ఏప్రిల్ నెల కరెక్ట్గా 11వ తారీఖు నుంచి గురుబలం స్థానం స్టార్ట్ అవుతుంది. ఈ గురుబలం నుంచి వాళ్ళకి శుక్ర మహాదశకి వెళ్ళే అవకాశాలు కరెక్ట్గా ఒక 15 రోజుల్లో ఉంటుంది. ఈ 15 రోజుల్లోనే వాళ్ళు ఏదైనా చేసినా కూడా బుధవారం శుక్రవారం రోజు చేసేట్టుగైతే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న పనులు వర్తిస్తాయి. లక్ష్మీ కలిసి వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది, డబ్బు పరంగా ఎదుగుదల ఉంటారు. ఏ పని చేసినా కూడా వారికి అనుకూలంగా ఉంటుంటాయి. అదేవిధంగా ఎన్నడూ జరగని పనులు కూడా కొత్తగా ఈ యొక్క సంవత్సరంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని రుణబాధలు ఎక్కువగా తీరకోకుండా ఎప్పటి నుంచో పడిపోయిన బాకీలు కూడా ఇప్పుడు కొన్ని ఈ సంవత్సరంలో తీర్చుకోగలుగుతారు. తర్వాత మీకు రుణబాధల విషయంలో కాకోకుండా, ఆర్థికంగా కాకోకుండా కొన్ని నూతన ప్రయత్నాలు కొన్ని ఉపయోగపడతాయి మీకు. ఈ నూతన ప్రయత్నాలు ఈ కొత్త సంవత్సరం ఉగాది నామ సంవత్సరం చైత్ర మాసం నుంచి పాల్గొన మాసం లోపట్లో కొన్ని నూతన ప్రయత్నాలు ఏర్పాటు చేస్తారు. ఆ ప్రయత్నాల్లో మీకు ఖచ్చితంగా విజయవంతం జరుగుతుంది. అదే ఒక ప్రయత్నంలో కొంతమంది మీకు హెల్ప్ఫుల్గా ఉంటారు. వాళ్ళు కూడా మీకు సహకారంగా అందించి సాయపడుతూనే ఉంటారు. ఆ సాయం కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే అది డబ్బు పరంగా కావచ్చు, లేకుంటే మాట పరంగా కావచ్చు, ఏదైనా సరే మీరు చేయగలుగుతారు. తర్వాత కొంతమంది వాహనాలు కానీ లేకుంటే నూతన ఇల్లు కానీ కొనే అవకాశాలు ఉన్నాయి. అందులో మీ కుటుంబ పరంగా చూసుకుంటే స్త్రీ అయితే వాహన పరంగా ఏది తీసినా కూడా నలుపులో తీయకూడదు, మిగతాది ఏ కలర్ అయినా తీయచ్చు. అదేవిధంగా పురుషుడైతే మనం చేసే ఒక నూతన గృహాన్ని తూర్పు దిశగా ఉండే వాకిలి ప్రయత్నం ప్రకారం తీసుకున్నట్టుగైతే ఖచ్చితంగా ఆ వాకిల్లో ఉన్న వాళ్ళకి లక్ష్మి కలిసి వస్తుంది. ఆర్థికంగా అన్ని సమస్యలు తీరిపోతాయి. కుటుంబ పరంగా లక్ష్మి కలిసి వస్తుంది. మానసికమైన సంకల్పమైన అనారోగ్యంలోంచి బయటపడతారు. కొన్ని ఇబ్బందులకి దూరం అయిపోతారు. కొన్ని మంచి పనులకు దగ్గర అవుతుంటారు. మనసు శాంతి కలుగుతుంది. లక్ష్మి కలిసి వస్తుంది. అనుకున్న పనులు జరుగుతాయి. అదేవిధంగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా, మీకు ఏ చికాకు ఉన్నా, పిల్లల గురించి కానీ, పెద్దల గురించి కానీ, కళ్యాణం గురించి కానీ, ఏ ఒక్క కష్టం వచ్చినా కూడా మీరు మాకు ఈ కింద నిలబడే ఒక నెంబర్కి మీరు కాల్ చేసి గురువుగారిని సంప్రదించి మీ సందేహాలని తెలుసుకోగలరు. ఖచ్చితంగా మీకు సంపూర్ణమైన పరిష్కారం అందించేసి అన్ని విధాలుగా మీకు పరిష్కారం చేయబడును. మా ఒక్క పరిష్కారం ద్వారా ఖచ్చితంగా మీ కుటుంబంలో కలహాలు కానీ, చికాకులు కానీ, ఎటువంటి గొడవలు ఉన్నా కూడా అన్ని విషయాల్లో ముందుకు రాగలరని సంతోషంగా ఆ సమ్మక్క సార దయ మీకు ఎల్లప్పుడూ ఉంటుందని, ఆ ఒక్క భగవంతుడి సంకల్పం మీకు ఖచ్చితంగా వర్తిస్తుందని సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.